నేను డాక్టర్ మల్లిక్. ఈ మధ్యే కాదు, చాలా కాలం బట్టి అన్కంట్రోల్డ్ బీపీ అంటే బీపీ కంట్రోల్ అవ్వడం లేదండి. బీపీ కంట్రోల్ అవ్వకుండా బోల్డంతమంది మా దగ్గరికి వస్తున్నారు. వాళ్ళని ఎవరిని అడిగినా ఏమండి మీ బీపీ కాస్త ఎక్కువగా ఉంది అంటే, అబ్బే నేను నిన్న కూడా చెక్ చేయించుకున్నానండి, వన్ ట్వంటీ ఎయిటీ ఉంది నాకు అంటున్నారు. అంటే they are denying, అసలు బీపీ నాకు ఎక్కువ లేదు అని డినై చేస్తున్నారు. అందులో కొంతమంది అసలు బీపీ ట్యాబ్లెట్లు వాడని వాళ్ళు ఉన్నారు, కొంతమంది రోజుకొకటి అలా వాడేవాళ్ళు ఉన్నారు. రెగ్యులర్గా రోజుకొకటి పొద్దున్నే వేసేసుకుంటారు, ఏదో టైంలో వేసేసుకుంటూ ఉంటారు. అలా రెగ్యులర్గా బీపీ ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ సరిపోవడం లేదు, మీరు వాడే బీపీ ట్యాబ్లెట్ మీకు సరిపోవడం లేదు, అది మెయిన్ ప్రాబ్లం. అయితే వాళ్ళు డినై చేస్తున్నారు. ఎప్పుడు నేను బీపీ చెక్ చేసినా అది వన్ ఫిఫ్టీ హండ్రెడ్ లేకపోతే వన్ సిక్స్టీ వన్ టెన్ ఇలా ఉంటుంది, అంత ఎక్కువ ఉంటుంది. సాధారణంగా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ బీపీ నూట నలభై పైన నూట నలభై కింద తొంభై కంటే ఎక్కువ ఉండకూడదు. అంటే ఏ పరిస్థితుల్లో అయినా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, మీరు ఏ టైంలో మీరు చెక్ చేసుకున్నా, ఇంట్లో చెక్ చేసుకోవచ్చు అండి. బీపీ బీపీ మెషిన్లు అన్ని చోట్ల దొరుకుతున్నాయి, ఇంట్లో చెక్ చేసుకోవచ్చు. అయితే బీపీ కనుక నూట నలభై బై తొంభై, నూట నలభై పైన తొంభై కింద, పైన సిస్టాలిక్ అంటారు, కింద డయాస్టాలిక్ అంటారు. అంటే నూట నలభైని సిస్టాలిక్ అంటారు, తొంభైని డయాస్టాలిక్ అంటారు. అంటే సిస్టాలిక్ నూట నలభై, డయాస్టోలిక్ తొంభై, ఇది ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదు. అంటే సాధారణంగా నూట ఇరవై బై ఎనభై ఉండాలి, లేకపోతే నూట ముప్పై బై తొంభై వరకు పర్వాలేదు. ఇది మ్యాక్సిమం. ఇంకా నూట నలభై బై తొంభై దాటకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఏ రోజు మీరు ఏ ఏ క్షణంలో బీపీ చెక్ చేసుకున్నా నూట నలభై బై తొంభై దాటకూడదు. దీన్ని మంచి కంట్రోల్ అంటారు. అదే నూట యాభై యాభై బై తొంభై, నూట యాభై బై వంద ఉంటే మీకు బాగా బీపీ ఉన్నట్టే. ఇది కూడా చాలామంది అలౌ చేయరు. నూట నలభై బై తొంభై కూడా చాలా ఎక్కువే అంటారు. మ్యాక్సిమం అంటే మీ వయసు ఒక యాభయో అరవయో ఉండి మీరు బీపీ ఎప్పుడైనా చెక్ చేసుకున్నప్పుడు నూట నలభై బై తొంభై ఉందంటే పర్వాలేదు, అంటే కంట్రోల్లో ఉన్నట్టే. కానీ నూట నలభై బై తొంభై కంటే దాటింది అంటే మాత్రం మీకు కంట్రోల్లో లేదు, అది ఇంపార్టెంట్. ఇకపోతే అసలు బీపీ ట్యాబ్లెటే వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారండి. ఎప్పుడు చూసినా వాళ్ళకి నూట యాభై బై వంద, నూట అరవై బై నూట నూట పది, నూట అరవై పైన నూట పది కింద ఇలా ఉంటూ ఉంటుంది. అబ్బేబే నాకు బీపీ ట్యాబ్లెట్ ఉండదండి, నేను యోగా చేస్తాను, మెడిటేషన్ చేస్తాను, నేను దాంతోనే కంట్రోల్ చేసుకుంటాను అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళకి నా రిక్వెస్ట్, నేను రిక్వెస్ట్ చేస్తాను, రిక్వెస్ట్ చేసి వద్దండి, అది మంచిది కాదు, అలా ఉండకూడదు. మాకు చాలామంది చూడండి, ఈ బీపీ ఎక్కువైతే జరిగే ప్రాబ్లమ్స్ ఏంటి? బీపీ పెరగడం వలన ఒకటి నెంబర్ వన్ పెరాలసిస్ వచ్చే అవకాశం, అంటే మెదడులో బ్లీడింగ్ అయ్యే అవకాశం ఒకటి. తర్వాత హార్ట్ అంటే ఈ హైపర్టెన్సివ్ కార్డియోమయోపతి, హార్ట్ బాగా దెబ్బతింటుంది. ఇంకోటి హార్ట్ అటాక్స్ తొందరగా వచ్చే అవకాశం నెంబర్ త్రీ. ఇంకా కిడ్నీ తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశం, కిడ్నీ తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశం, ఇంకా చాలా వెరైటీస్. ఇకపోతే కళ్ళు, కళ్ళ మీద చాలా పెద్ద ఎఫెక్ట్ ఉంటుంది. డయాబెటిక్ అంటే ఈ డయాబెటిక్ రెటినోపతి ఎలాగో హైపర్టెన్సివ్ రెటినోపతి కూడా ఉంటుంది. అంటే బీపీ వల్ల కూడా కంట్లో ఉన్న రెటీనా డ్యామేజ్ అవుతుంది. ఇలా ఒక వరుసగా ఒకటేంటి అన్ని ఆర్గన్స్ దెబ్బతింటాయి, అన్ని ఆర్గన్స్ దెబ్బతింటాయి. అంటే B P is a slow killer. Diabetes ఎలాగో మనిషిని స్లోగా చంపేస్తుందో అలాగే బీపీ కూడా, హై బీపీ కూడా మనిషిని స్లోగా చంపేస్తుంది. ఒక్కొక్కసారి సడన్గా ఏ బ్రెయిన్లో బ్లీడింగో, లేకపోతే ఏ హార్ట్ అటాకో, ఇలాంటి, లేకపోతే హార్ట్ ఫెయిల్యూరో ఏదో ఒకటి సడన్గా మొదలైపోతుంది. Be very cautious. B B P అనేది మీరు ఇంట్లో మీ మెషిన్తో మీరు కంట్రోల్లో ఉంచుకోండి. ఎందుకంటే ఇంట్లో మంచి మెషిన్ ఉన్న వాటిల్లో మంచి మెషిన్ తీసుకోండి. అలా రెగ్యులర్గా బీపీ చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు బీపీ అనుమానం ఉంటే రోజుకు ఒకసారి చెక్ చేసుకోండి, పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి చెక్ చేసుకోండి. బట్ ఎట్టి పరిస్థితుల్లోనూ నూట నలభై బై తొంభై దాటకూడదు. ఒకవేళ నూట ముప్పై బై తొంభై ఉన్నా, నూట ముప్పై బై ఎనభై ఉన్నా, నూట ఇరవై బై ఎనభై ఉన్నా ఇవన్నీ నార్మల్, ఇవన్నీ నార్మల్. కొంతమందికి లో బీపీ ఉంటూ ఉంటుంది, అంటే కొంచెం కొంచెం తక్కువ ఉంటుంది. ఆడవాళ్ళు కొంతమందికి తొంభై బై అరవై ఉంటుంది, తొంభై బై అరవై ఆడవాళ్ళకి, అది కూడా నార్మలేనండి. అదేం లో బీపీ ఏం కాదు, అది తొంభై బై అరవై నార్మలే, వంద బై అరవై నార్మలే, నూట పది బై ఎనభై నార్మలే, ఇవన్నీ కూడా నార్మలే. సో తొంభై బై అరవై నుంచి నూట నలభై బై తొంభై వరకు పర్వాలేదు, తొంభై బై అరవై వరకు పర్వాలేదు. అంతకంటే కిందకి వెళ్ళింది అనుకోండి అది మరీ లో బీపీ అని అర్థం. అంటే మీరు కొంచెం కాషియస్గా ఉండాలి, మంచినీళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. కళ్ళు తిరగడం అలాంటివి ఉంటాయి. దాంతో ఎప్పుడైతే బీపీ బాగా తగ్గిపోయిందో కళ్ళు తిరగడం, మంచం నుంచి లేవలేకపోవడం, లేస్తూనే మొత్తం మొత్తం తిరిగిపోతూ ఉండడం, లేకపోతే ఓ పక్కకి తూలిపోతూ ఉండడం, ఇవన్నీ జరుగుతాయి. సో హై బీపీ ఉన్నా జరుగుతాయి, మరీ లో బీపీ ఉన్నా జరుగుతాయి. అంటే బాగా లో బీపీ అంటే తొంభై బై అరవై కంటే కిందకు ఉండడం, తొంభై బై అరవై వరకు పర్వాలేదు, పైన తొంభై కింద అరవై, పైన తొంభై కింద అరవై వరకు పర్వాలేదు. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళలో తొంభై తొంభై బై అరవై అనేది రెగ్యులర్గా చూస్తుంటాం ప్రెగ్నెన్సీలో, చిన్నపిల్లల్లో, యంగ్ అంటే పద పదహారు పదిహేడు పద్దెనిమిది ఈ వయసు పిల్లల్లో, ఆడపిల్లల్లో, వీళ్ళల్లో తొంభై బై అరవై అనేది మామూలే. పైన తొంభై ఉంటుంది, కింద అరవై ఉంటుంది. అంటే సిస్టాలిక్ తొంభై, డయాస్టోలిక్ అరవై, పర్వాలేదు, అది కూడా నార్మలే. ఇకపోతే నూట నలభై బై తొంభై ఎట్టి పరిస్థితుల్లోనూ దాటకూడదు, అంతకంటే పైకి వెళ్ళకూడదు. అందుకని బీపీ గురించి చాలా ఇంపార్టెంట్.
ఒక ట్యాబ్లెట్ నేను వేసుకుంటున్నాను, నేను అప్పుడే దగ్గర దగ్గర పదేళ్ల బట్టి నేను ఒకటే ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను, మా డాక్టర్ గారు రాశారు అంటూ ఉంటారు చాలామంది. అది మీ మీ బీపీని కంట్రోల్ చేస్తుందో లేదా అనేది చాలా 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 ఇంపార్టెంట్. అది మీ బీపీని నిజంగా కంట్రోల్ చేస్తుందా, అవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇన్ని రకాల బీపీ మందులు ఉన్నాయండి. ఇన్ని రకాల బీపీ మందులు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇంకా ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి. బీటా బ్లాకర్స్, బీటా బ్లాకర్స్ అంటే ఇప్పుడు మనం వాడతాం చూడండి, ఎటెనలాల్, మెటోప్రోలాల్, అదే మెటెక్సెల్ అని, ఎటెన్ అని, ఇవన్నీ బీటా బ్లాకర్స్ కిందకు వస్తాయి. ఇకపోతే సెంట్రల్లీ యాక్టింగ్ డ్రగ్స్ కొన్ని ఉంటాయండి. సెంట్రల్లీ యాక్టింగ్ డ్రగ్ అంటే మెదడు నుంచి పనిచేసే మందులు కొన్ని ఉంటాయి. క్లోనిడిన్ అని అలాంటి కొన్ని మందులు ఉంటాయి. క్లోనిడిన్ అలాంటి మందులు కొన్ని ఉంటాయి. ఓకే, ఇకపోతే calcium channel blockers, calcium channel blockers మనకు తెలుసు. ఈ ఆమ్లోడిపిన్, నిఫిడపిన్, ఈ సిలినిడిపిన్ ఇవన్నీ ఉంటాయి. Calcium channel blockers, amlodipine, nifedipine, ఈ సిలినిడిపిన్, ఇవన్నీ they come under calcium channel blockers. A C E inhibitors, A C E inhibitors మనకు తెలుసు. ఎనలాప్రిల్, లిసినోప్రిల్, ఇవన్నీ, రామిప్రిల్, ఇవన్నీ ఏస్ ఇన్హిబిటార్స్ కిందకు వస్తాయి. ఏఆర్బీస్ అంటారు. ఏఆర్బీస్, ఏఆర్బీస్ మనకు బాగా తెలుసు. ఈ టెల్మసార్టాన్ ఇవన్నీ ఉన్నాయి. కొత్తవి కూడా బోల్డన్ని వచ్చాయి. టెల్ లొజార్టాన్, టెల్మసార్టాన్, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఓకే, టెల్మా అంటూ ఉంటాం కదా, టెల్మా, టెల్మా ఇవన్నీ. ఇకపోతే ఒంట్లోంచి నీరు పోవడానికి, ఒంట్లోంచి నీరు పోవడానికి డయూరిటిక్స్ అంటారు. డయూరిటిక్స్, డయూరిటిక్స్ కూడా ఉంటాయండి. డయూరిటిక్స్ అంటే ఒంట్లోంచి, బాడీలోంచి నీళ్లు బయటకు వెళ్ళిపోవడం వల్ల, బా బాడీలోంచి నీళ్లు బయటకు వెళ్ళిపోవడం వల్ల నీరు కొంచెం తగ్గించి మూత్రం ఎక్కువసార్లు అవ్వడం వల్ల బీపీ కంట్రోల్ అవుతుంది. డయూరిటిక్స్, డయూరిటిక్స్లో వెరైటీస్ మనకు తెలుసు. లాసిక్స్ అని ఉంటుంది, లాసిక్స్ అని ఉంటుంది. దాంతోపాటు హైడ్రాల్, మన హైడ్రోక్లోర్ థయాజైడ్ అంటే ఇప్పుడు టెల్మా హెచ్ అంటాం కదా, హెచ్ అనేది హైడ్రోక్లోర్ థయాజైడ్ అంటే యూరిన్ అలా బయటకు వెళ్ళిపోవడం, దానివల్ల కూడా బీపీ కంట్రోల్ అవుతుంది. ఇకపోతే ఈ ఏఆర్బిస్ మనం అనుకున్నాం కదా, టెల్మసార్టాన్, లోసార్టాన్ చాలా ఉన్నాయి. వ్యాసో డైలేటర్స్ కొన్ని ఉంటాయి, అంటే రక్తనాళాలు వెడల్పు చేసేవి కొన్ని మందులు ఉంటాయి. హైడ్రాలజిన్, ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి, మల్టిపుల్ వెరైటీస్ ఉన్నాయి. సరే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని రకాల బీపీ ట్యాబ్లెట్లు ఉన్నాయి, ఎందుకున్నాయి ఎందుకు ఉన్నాయి అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక బీటా బ్లాకర్ పెట్టారు, మీకు బీపీ ఎక్కువ ఉందండి, ఒక ఐదారు సార్లు చెక్ చేసి, ఒక వారంలో ఒక ఐదారు సార్లు చెక్ చేసి అప్పుడే పెడతారండి B P tablet. So beta blocker ఒకటి ఏదైనా పెట్టారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర మెటెక్సెల్ మీకు పెట్టారు, మెటెక్సెల్ పెట్టారు.
అంటే ఒక ట్యాబ్లెట్ మీకు పెట్టారు, రోజు పొద్దున్న వేసుకోమన్నారు, మెటెక్సెల్ ఫిఫ్టీ, మెటోప్రోలాల్ కానీ ఎటెనలాల్ కానీ పెట్టి మీకు యాభై మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ రోజు పొద్దున్న ఒకటి వేసుకోండి అని చెప్పారు. ఒక నాలుగైదు రోజులు వాడి మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళాలి ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ బీపీ చెక్ చేయించుకోవాలి, లేకపోతే ఇంట్లో బీపీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఆ ట్యాబ్లెట్ కనుక కంట్రోల్ చేయట్లేదు బీపీ అంటే దానికి వెంటనే ఇంకో ట్యాబ్లెట్ యాడ్ చేస్తారు. For example calcium channel blockers. అంటే ముందు సింగిల్ డ్రగ్ ట్రీట్మెంట్, ముందు single drug treatment, single drug treatment కనుక పనిచేయకపోతే దానికి రెండో ట్యాబ్లెట్ యాడ్ చేస్తారు. For example calcium channel blocker, amlodipine, nifedipine, cilnidipine, దానికి ఇంకోటి యాడ్ చేస్తారు. ఈ ట్యాబ్లెట్ సాయంత్రం పూట వేసుకోండి, ఈ ట్యాబ్లెట్ సాయంత్రం పూట అంటే పొద్దున్న అది వేసుకుంటూ సాయంత్రం ఈ ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్తారు. అలా ఇంకొక ఐదారు రోజులు చూ చూస్తారు. ఇలా ఇలా లేదా ఒక ఆరు నెలలు వాడతారు. ఆరు నెలలు దాటిన తర్వాత మళ్ళీ మీ బీపీ నూట యాభై బై వంద, నూట అరవై బై వంద ఉంటుందనుకోండి, మీకు ఆ రెండు కూడా సరిపోవట్లేదు. అప్పుడు ఏం చేస్తారు, ఇంకొక ఇంకొక థర్డ్ డ్రగ్ ఏఆర్బీస్, టెల్మసార్టాన్ ఏదో ఒకటి, అంటే ఇలా కాంబినేషన్స్, ఇలా కాంబినేషన్స్. ఇంకోటి చాలా ట్యాబ్లెట్లలో కాంబినేషన్స్ ఉంటాయి. టెల్మా హెచ్ అంటే టెల్మా అంటే ఏఆర్బి, టెల్మసార్టాన్, దాంతోపాటు కొంచెం యూరిన్ బయటకు పోవడానికి హైడ్రోక్లోరోథైజైడ్, టెల్మా హెచ్ మన వాళ్ళు చాలామంది వాడుతుంటారు. అలాగే టెల్మా హెచ్ దాంతోపాటు ఒక ఏఆర్బిఓ, అదే టెల్మా హెచ్తో పాటు ఒక calcium channel blocker plus amlodipine, ఇలా కాంబినేషన్ ట్యాబ్లెట్లు ఉంటాయి. అంటే రెండు మూడు రకాల ట్యాబ్లెట్లు ఒకే ట్యాబ్లెట్లో కలిసి ఉంటాయి, రెండు మూడు రకాల మందులు ఒకే ట్యాబ్లెట్లో కలిసి ఉంటాయి. అలా కలిసి ఉండకపోయినా ఒక ట్యాబ్లెట్ పొద్దున్న, ఒక ట్యాబ్లెట్ సాయంత్రం, అప్పటికీ సరిపోకపోతే ఇంకో ట్యాబ్లెట్ మళ్ళీ పొద్దున్న, అలా రోజుకి మూడు వాడాల్సిన అవసరం కూడా వస్తుంది. అంటే పొద్దున్న ఒక ట్యాబ్లెట్ వాడాల్సి వస్తుంది, దాంతోపాటు ఇంకో ట్యాబ్లెట్ వాడాల్సి వస్తుంది, మళ్ళీ సాయంత్రం కంట్రోల్ కావట్లేదు కదా అని ఇంకో ట్యాబ్లెట్ వాడాల్సి వస్తుంది. ఇలా ట్యాబ్లెట్ కాంబినేషన్స్ వాడాలి. మన మెయిన్ ఎయిమ్ ఏంటంటే, మన aim at any given time అంటే మన ఎయిమ్ ఇలా ఎందుకు కాంబినేషన్స్ వాడతాం, ఇలా ఎందుకు కాంబి కాంబినేషన్స్ వాడతాం అంటే మన ఇంకోటి ఈ సైడ్ ఎఫెక్ట్స్, ఈ ఈ మందులు ఉన్నాయి కదా, వీటికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ సైడ్ ఎఫెక్ట్ వచ్చినప్పుడు ఆ ట్యాబ్లెట్ని పక్కకి తీసేస్తాం, ఆ పర్టికులర్ మందు పక్కకి తీసేసి దాని ప్లేస్లో ఇంకొకటి పెడతాం. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ వచ్చిందనుకోండి, అది తీసేసి ఇది పెడతాం, అలా అనమాట. అంటే ఇలా ఇలా మారుస్తూ ఉంటారు మందులు. మీ మీ ఫిజిషియన్, మీ మీ రెగ్యులర్గా మీరు వెళ్ళే డాక్టర్ ఆయన మారుస్తారు మీ ప్రిస్క్రిప్షన్. ఇంకోటి, ఆయన ఎప్పుడో ఏదో ఒక ప్రిస్క్రిప్షన్ ఇచ్చారని అది ఏళ్ల తరబడి వాడటం అనేది తప్పండి. బీపీ విషయంలో ఏళ్ల తరబడి వాడటం అనేది తప్పు. మధ్య మధ్యలో మీరు ఇంట్లో చెక్ చేసుకుంటూ ఉండాలి. పోనీ కనీసం వారానికి ఒకసారి చెక్ చేసుకోండి, ప్రతి ఆదివారం పొద్దున్న ఒకసారి చెక్ చేసుకోండి, మీకు తీరుకున్నప్పుడు చెక్ చేసుకోండి.
కంపల్సరీగా మీ బీపీ అనేది ఎప్పుడూ కూడా వన్ ఫార్టీ నైంటీ దాటకూడదు, దాంట్లో లోపలే ఉండాలి. ఒకవేళ మీకు ఆల్రెడీ బీపీ ఉండుంటే ఓకే. ఒకవేళ బీపీ లేకపోయినా ఎప్పుడు నూట నలభై బై తొంభై దాటిందంటే మీకు బీపీ ఉన్నట్టే, మీకు బీపీ ఉన్నట్టే. సో వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు నూట ఇరవై బై ఎనభై కానీ నూట ముప్పై బై ఎనభై కానీ ఇది కరెక్ట్. ఇది కూడా ఎక్కువే, నూట నలభై బై తొంభై కూడా ఎక్కువే. సాధ్యమైనంత వరకు ఆ పొజిషన్కి వెళ్ళకండి, సాధ్యమైనంత వరకు అంతవరకు వెళ్ళకండి. ఎంత వీలైతే అంత తక్కువలో బీపీ ఉండాలి. నూట ఇరవై బై ఎనభై కానీ నూట ముప్పై బై ఎనభై కానీ అలా ఉండాలి. ఈ కాంబినేషన్స్ అన్నీ పెడతారండి. ఒకటి ఒకటి మొదలెడతారు, దానికి ఇంకొకటి యాడ్ చేస్తారు. అది కూడా సరిపోలేదంటే సాయంత్రం పూట ఇంకో ట్యాబ్లెట్ వేరేది, ఇంకో ఇంకో రకం, అంటే వీటిల్లో ఇంకో రకం యాడ్ చేస్తారు. ఇవన్నీ జరుగుతాయి. కానీ ఇవి మీరు రెగ్యులర్గా మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. మీ బీపీ కంట్రోల్ చేయడం అనేది మీ డాక్టర్ బాధ్యత, కరెక్ట్. మీరు ఆయన దగ్గరికి వెళ్ళాలిగా, అది ఇంపార్టెంట్. మీరు ఆయన దగ్గరికి వెళ్ళాలి కదా. ఇవి ఏవైనా సరిగా నేను బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను అయినా వచ్చింది, తప్పది. మీరు బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు కానీ మీకు అది సరిపోవట్లేదు, అది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది నాలుగు రకాల మందుల మీద ఉంటున్నారు ఇప్పుడు. రెండు రకాల మందులు, ఒక రకం ఒక రకం మందు, రెండు రకాల మందు, మూడు రకాల మందులు, నాలుగు రకాల మందులు, తప్పులేదు, ఎన్నైనా వేసుకోవచ్చు. కానీ మీ బీపీ ట్యాబ్ మీ బీపీ మాత్రం కంట్రోల్లో ఉండాలి. కొన్నిటికి చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అంటే ఆమ్లోడిపిన్, స్టామ్లో, నిఫిడిపిన్ అంటే డెపిన్, నికార్డియా రిటార్డ్, వీటికి వాడంగానే ఒక వారం రోజుల్లో పాదాలు, రెండు పాదాలు వాపులు వచ్చే అవకాశం ఉంది. అందరికీ కాదు, ఏదో పది మందిలో ఒకళ్ళకి వస్తుంది. రెండు పాదాలు వాపులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆమ్లోడెపిన్, నిఫిడెపిన్, డెపిన్, రికా నికార్డియా రిటార్డ్ ఇవి వాడినప్పుడు రెండు పాదాలు నీరు పడతాయి. అలాంటప్పుడు ఏం చేస్తారు? వెంటనే ఆ ట్యాబ్లెట్ ఆపేస్తారు, నీరు ఆటోమేటిక్గా తగ్గింది. దాని బదులు ఇంకొకటి పెడతారు, టెల్మసార్టానో ఏదో ఒకటి పెడతారు. అలాగే ఈ ఏస్ ఇన్హిబిటార్స్ అని ఉంది, అంటే ఎనలాప్రిల్, లిసినోప్రిల్, రామిప్రిల్ ఈ ట్యాబ్లెట్లు ఉన్నాయి, ఏస్ ఇన్హిబిటార్స్. వీటికి ఇంకొక సైడ్ ఎఫెక్ట్ ఉంది. అది వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు రోజులకి పొడిదగ్గు మొదలవుతుంది కొంతమందికి, అందరికీ కాదు, మళ్ళీ పది మందిలో ఒకరికి పొడిదగ్గు మొదలవుతుంది. ఆ పొడిదగ్గు మొదలైందంటే అది తగ్గట్లేదంటే ఏ ట్యాబ్లెట్ వల్లే వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏం చేస్తారు? ఇది ఆపేస్తారు, ఇది ఆపేసి ఇంకొకటి ఏదో పెడతారు, ఇంకొక రకం పెడతారు. సో ఇలా చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కూడా మందుల వల్ల ఉంటాయి. చాలామందికి తెలియక పాదాల వాపులతో బతికేస్తూ ఉంటారు, అలాగే పొడిదగ్గుతో బతికేస్తూ ఉంటారు. అది ఇంపార్టెంట్. ప్రాబ్లీ ఆ మందు వల్ల అయిందేమో, మళ్ళీ వెళ్ళి మనం డాక్టర్ గారికి చెప్పాలి, అది ఇంపార్టెంట్. సో బీపీ అనేది ఒక లెబైల్ విషయం అండి. పైకి కిందకి పైకి కిందకి మీకు టెన్షన్గా ఉన్నప్పుడు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు పెరిగి తగ్గే విషయం. అంతేగాని ఒక్క ట్యాబ్లెట్ జీవితాంతం వేసుకోవడం కానీ, నాకు బీపీ బాగానే ఉంటుంది, నేను మెడిటేషన్ చేస్తున్నాను, ఇవన్నీ తప్పండి, ఇవన్నీ తప్పు. ప్లీజ్ ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇంకోటి, డయట్ కనుక మార్చితే ఆటోమేటిక్గా బీపీ కంట్రోల్కి వచ్చేస్తుంది. వీలైనంత వరకు ఈ వైట్ రైస్, ఈ ఈ మనం మనం తినే బియ్యం, మనం తినే గోధుమలు, మనం తినే మైదా, మనం తినే షుగరు, ఐస్ క్రీమ్స్, వీటి జోలికి వెళ్లకుండా మెల్లగా మనం ఆ సిరిధాన్యాలు ఆ సిరిధాన్యాలు మిలెట్స్ మిలెట్స్ వైపు వెళ్ళి, దాంతోపాటు షుగర్ అనేది డబ్బా ఇంట్లోంచి బయట పారేసి, ఇలా కూల్ డ్రింక్స్ వగేరా జోలికి వెళ్లకుండా కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తే మిలెట్ డైట్లోకి వెళ్ళిపోవడం కానీ, క్వినోవా అంటే పగలు పొద్దున్న బ్రేక్ఫాస్ట్, లంచ్ మిలెట్స్ చేసి నైట్ డిన్నర్ క్వినోవా తింటాం. ఆ క్వినోవా ట్యాబ్ గింజలు వస్తాయి కదా, అవి ఉడికించు, ఇలాంటివి కనుక చేస్తే ఒక్కసారి దగ్గర దగ్గర నలభై యాభై ఏళ్ళు అన్నీ తినేసాం కదండి, చిరాకు వచ్చి ఉంటుంది కదా, కొద్దిగా మారుద్దాం డయట్, కొద్దిగా మారుద్దాం. ఆ డయట్ మార్పుల వల్ల కూడా ఇలాగే మీరు మిలెట్ డయట్, కీన్వా ఇలాంటి వాటిలోకి మారడం వల్ల కూడా మీకు బీపీ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అప్పటి వరకు మీరు నాలుగు ట్యాబ్లెట్లు వాడుతుంటే బీపీకి మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుని చివరికి రెండు ట్యాబ్లెట్ల దగ్గరకు ఒక ట్యాబ్లెట్ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. సో బీపీ వెనక్కి తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. So diet eighty percent, twenty percent exercise. Exercise already చాలాసార్లు చెప్పాను, ఏమీ లేదండి, జస్ట్ ఒకరోజు వాకింగ్ కానీ సైక్లింగ్ కానీ, సైక్లింగ్ అంటే ఇంట్లో ఎక్సర్సైజ్ సైకిల్, ఒకరోజు వాకింగ్ కానీ సైక్లింగ్ కానీ, మరుసటి రోజు దండాలు బస్కీలు, దండాలు బస్కీలు. ఇది అరగంట నలభై ఐదు నిమిషాలు, రోజుకు అరగంట చేయండి చాలు. ఇలా చేస్తే లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ పోతాయి. ముఖ్యంగా బీపీ చాలా సీరియస్గా తీసుకునే విషయం. హార్ట్ అటాక్స్కి ఇదే కారణం, కిడ్నీ ఫెయిల్యూర్కి ఇది ఇది ఒక ముఖ్యమైన కారణం. ఇకపోతే రకరకాల ప్రాబ్లమ్స్ రకరకాల ప్రాబ్లమ్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, heart attacks, renal kidney failure, ఇంకా బోల్డ్ రకాలు. It's a it's a slow killer. B P అనేది స్లోగా మిమ్మల్ని చంపేస్తుంది. అందుకని చాలా చాలా జాగ్రత్తగా ఉంది. పెరాలసిస్కి అతి ముఖ్యమైన కారణం ఇదే, బ్రెయిన్లో బ్లీడింగ్ అవడానికి ముఖ్యమైన కారణం ఇదే. సో చాలా కాషియస్గా ఉండండి. బీపీ అనేది సింపుల్గా తీసుకోవాల్సిన విషయం కాదు.